బంగారం కొనాలనుకునే వారికి మళ్లీ శుభవార్త. కిందటి రోజు పెరిగిన బంగారం ధర మళ్లీ ఇవాళ తగ్గింది. బంగారం ధరలలో ఇటీవల కొంత ఊరట కనిపిస్తోంది. గడిచిన రెండు నెలలలో విపరీతంగా పెరిగిన ధరలు ఇప్పుడు నెమ్మదిగా తగ్గుతున్నాయి. ముఖ్యంగా గత మూడు రోజులుగా ఈ ధోరణి కొనసాగుతోంది. ఏప్రిల్ ఇరవై మూడున ఒక్క రోజే తులం బంగారం ధర పదిహేను వందల రూపాయలు తగ్గి కొనుగోలుదారులకు భారీ ఉపశమనం కలిగించింది. హైదరాబాద్ నగరంలో ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్స్ బంగారం ధర ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర ఏడు వేల రెండు వందల ఇరవై ఏడు రూపాయలు ఉంది. పది గ్రాములు ట్వంటీ టూ క్యారెట్స్కి చెందిన బంగారం రేటు మూడు వందల యాభై రూపాయలుగా పడిపోగా ప్రస్తుతం తులానికి అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల వద్ద కొనసాగుతోంది. ఇక పది గ్రాములు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ధర మూడు వందల ఎనభై రూపాయల పతనంతో ప్రస్తుతం డెబ్బై రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయల వద్ద కదలాడుతోంది. ఇక వెండి ధరలో కూడా స్వల్ప తగ్గుదల కనిపించింది. కిలో వెండి ధర ఎనభై రెండు వేల నాలుగు వందలు. ఇవి కేవలం అంచనా ధరలు మాత్రమే. ఖచ్చితంగా ధరలు నగల దుకాణాలను బట్టి మారుతూ ఉంటాయి. ఈ ధరలను హైదరాబాద్ నగరానికి చెందినవి. ఇతర ప్రాంతాల్లో ధరలు కొంచెం మారవచ్చు. బంగారం ధరలు అంతర్జాతీయ మార్కెట్ ధరలతో ముడిపడి ఉంటాయి. డాలర్ యొక్క బలం, వడ్డీ రేట్లు, భౌగోళిక రాజకీయ పరిస్థితులు వంటి అంశాలు అంతర్జాతీయ ధరలను ప్రభావితం చేస్తాయి. భారతదేశం బంగారం యొక్క అతిపెద్ద వినియోగదారులలో ఒకటి. దేశీయ డిమాండ్ పెరిగితే ధరలు పెరుగుతాయి. కేంద్ర బ్యాంకులు తమ నిల్వలకు బంగారం కొంటాయి. వారి కొనుగోలు కూడా ధరలను ప్రభావితం చేస్తాయి.